ఈరోజు 10వ తరగతి రాత పరీక్షలు జరుగుతున్న సందర్భంలో పోయిన సంవత్సరం 10వ తరగతి విద్యార్థులకు ఆటోలు ఫ్రీ పెట్టి వారిని వారి ఎగ్జామ్ సెంటర్లకు తీసుకువెళ్ళి దించాము. కావున అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 10వ తరగతి రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ఆటోతోటి వారి ఎగ్జామ్ సెంటర్లలో దించుటకు బెల్లంపల్లి ఆటో యూనియన్ నుంచి నిర్ణయించాం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క మా డ్రైవర్స్ అండ్ ఓనర్స్కు, మా యూనియన్ కమిటీ సభ్యులకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఇంకా చక్కని కార్యక్రమాలతో ముందుకు వస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. దయచేసి ఇకనన్నా ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి ఆటో డ్రైవర్లకు ఇప్పటికీ చాలా మరణాలు జరిగాయి. ఆ మరణాలు నిషేధించి దాని మరణాలు చేసుకోకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వీలైనంత తొందరలో ఆటో డ్రైవర్ల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆటో డ్రైవర్లకు ఏవైతే మా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారో అది తొందరగానే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఆటో డ్రైవర్లకు లాభం చేకూర్చేలా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఆటోలు నడుస్తున్నాయంటే ఆటోల మీద చాలా కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఆ ఒక ఆటో కొనుగోలు చేస్తే ఆటో డ్రైవర్, ఆటో డ్రైవర్ కుటుంబము, దానితో టైర్ల కొట్టు వాళ్ళు వాళ్ళ కుటుంబం జీవిస్తుంది. తర్వాత వచ్చేసి మెకానిక్లు, ఆ తర్వాత వచ్చేసి మన ఆటో స్టోర్సు, ఆ తర్వాత వచ్చేసి రైతులు. ఈరోజు రైతులు రైతులు అంటున్నారు. రైతులకు కూడా మేము మా వంతు సాయం చేస్తున్నాం. 2 యూరియా బస్తాలు తీసుకుంటే వారు ఎంగేజ్ పెట్టి తీసుకువెళ్ళలేని పరిస్థితి. కావున ఛార్జీలతో ఆ రైతులకు యూరియా బస్తాలు కూడా తీసుకువెళ్ళి వారికి సేవ చేస్తున్నాము. కాబట్టి ఆటో డ్రైవర్లు పోషిస్తున్న పాత్ర కీలకమని గుర్తించి మా ఆటో డ్రైవర్లను ప్రత్యేక గుర్తింపు తెచ్చి మాకు ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆటో లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కు ఉపాధి పొందేలా చూడాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే 12,000 రూపాయలు ఇస్తానన్నారో సంవత్సరానికి, అది 15,000 రూపాయలుగా చేసి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తూ 50 సంవత్సరాలు పైబడి నడుపుతున్న ఆటో డ్రైవర్ వారి సీనియారిటీని గుర్తించి వారికి నెలకు 2,000 రూపాయలు పింఛన్ రూపంలో ఇవ్వాల్సిందిగా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.